Hi friends, welcome to Stylish Suraga mini vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అందరూ? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో నేను కొన్ని మంచి మాటలు పోస్ట్ చేస్తున్నాను. నచ్చితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వినండి ప్లీజ్. వీలైతే షేర్ చేయడానికి ప్రయత్నించండి, కామెంట్ కూడా చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా ఫ్రెండ్స్? మనం కష్టపడకుండా కేవలం అదృష్టం మీదే ఆధారపడితే వంద జన్మలెత్తినా కూడా విజయాన్ని సాధించలేము. చెప్పేవాళ్ళు చేరదీయరు, అనేవాళ్ళు ఆదుకోరు, వినేవాళ్ళు విలువనియరు, ఎవరికి ఎవరు ఏమీ చేయరు, చేసినట్లు నటిస్తారు అంతే. ప్రతి కష్టం వెనుక ఒక అవకాశం, ప్రతి సమస్య వెనుక ఒక సమాధానం, ప్రతి దుఃఖం వెనుక ఒక సుఖం ఎప్పుడూ ఉంటాయి. నిజమే కదా ఫ్రెండ్స్? నువ్వు తెలివిగా మాట్లాడటం గొప్ప విషయం ఏమీ కాదు. నీకు తెలిసినంత, అవసరం అయినంత మాత్రమే మాట్లాడటం గొప్ప విషయం. ఉదాహరణ ఇవ్వటం చాలా తేలిక, ఉదాహరణగా నిలవడం చాలా కష్టం. మీ కష్టంలో భాగం పంచుకోలేని మిత్రుడు మీ విజయంలో భాగంగా మారుతాడు అని ఎప్పుడూ అనుకోవద్దు. స్నేహంగా నటించే మోసగాడి కన్నా దేశాన్ని ద్వేషాన్ని చూపించే శత్రువులే మేలు కాదంటారా? డబ్బు ప్రాణం పోస్తుంది, ప్రాణం తీస్తుంది, గౌరవం తెస్తుంది, పరువు తెస్తుంది, ఏడిపిస్తుంది, నవ్విస్తుంది, మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. ఒక చిన్న రంగు కాగితం మనిషి లోపల ఉన్న అన్ని రంగులను బయటికి తీస్తుంది. అదే డబ్బుకి ఉన్న విలువ. అవసరానికి వాడుకొని వదిలేసే వాళ్ళు దగ్గరగా ఉన్నా ఒకటే, దూరంగా ఉన్నా ఒకటే. అలాంటి వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనుషులుగా కనిపిస్తాం మనం. ఆ తర్వాత గడ్డి పరక కన్నా హీనంగా చూస్తారు. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, మన మంచితనమే మనల్ని ఒంటరిని చేస్తుంది. అది మనకు అర్థం కాదు. అర్థమయ్యే సమయానికి మన దగ్గర ఏమీ ఉండదు. కళ్ళల్లో కన్నీరు, గుండెలో బాధ తప్ప. చుట్టూ ఉండే నీళ్లు ఓడను ముంచి వేయలేవు. ఆ నీరు లోపలికి చేరితేనే ప్రమాదం. చుట్టుముట్టే సమస్యలు మనిషిని కృంగదీయలేవు. వాటిని మనసులోకి తీసుకుంటేనే ప్రమాదం. ఏదైనా సరే నీది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే నీ దరి చేరుతుంది. అది వస్తువైనా, ప్రేమ అయినా, మనిషి అయినా సరే. మిమ్మల్ని దూరం చేసుకున్న వాళ్ళ కోసం అస్సలు బాధపడకండి. ఆ బాధపడాల్సింది మీరు కాదండి, మిమ్మల్ని వదులుకున్న వాళ్ళు. ఏమంటారు ఫ్రెండ్స్? నా ఈ మాటలు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you, bye.